అంటే మన దురదృష్టం కొద్దీ అప్పుడే కాలేదు. పాపం వీళ్ళు ఆ ఆకర్షణకు లోనై ఆడబిడ్డలందరూ మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల మనం పది నెలలైంది ఒక్కొక్క ఆడబిడ్డకు ఇరవై ఐదు వేలు బాకీ పడ్డది. ఈ నాయకులు గ్రామంలో వాడ వాడ తిరుగుతూ మన ఇరవై ఐదు వేల పరిస్థితి ఏంది మనకి ఇస్తుందని నేను అనుకుంటాను. కానీ ఆ నాలుగు వేలు నాలుగు పైసలు పోయినాయి. ఈ యాసంగి రైతు బంధు పోయింది, రుణమాఫీ నలభై శాతం అయింది, అరవై శాతం ఎగ్గొట్టిండు. మరి ఈ పరిస్థితుల్లో వాళ్ళ కలబొల్లి మాటలు నమ్మి మోసపోయిన ఆసక్తులు అలాగే ఉన్నారు.
కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
కాబట్టి ఇస్తారా అని మీరు అడిగి ఆ మినిస్టర్ గారి నుంచి సమాధానం రాబట్టాలని మీ ప్రెస్ మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఖరీఫ్లో అన్నా ఇస్తామంటే నేను రైతులు అందరం కూడా నాడు నాడు వచ్చిన దానికన్నా.
ధన్యవాదాలు. ఇప్పుడు రెండు మాట్లాడాలా? రేవంత్ రెడ్డి గారు మాస్టర్ మా ఫస్ట్ ఏరియాలో నీళ్ళు తీసుకొచ్చి పాలించి చూపించాలి. అది ఇప్పుడు నిన్న కాక మొన్న తొమ్మిది వందల తొమ్మిది వేల కోట్ల ప్రాజెక్టు తమిళనాడు పోయింది. ఎక్కడికి ఉంది? వీళ్ళు వీళ్ళు చేసే పనులు కానీ రైతులు మళ్ళీ కేసీఆర్ కాబట్టి వీళ్ళు వీళ్ళు ఏ వీళ్ళ పనులు ఒకటే మా అంటే కేసులు పెడతారు కావచ్చు, ఎప్పుడు భయపడి.
మన husnabadలో నియోజక
ఒక బీసీ అవుతుంది, రేపు ఎస్సీ నుంచి వస్తుంది, లేకపోతే ఓసీ నుంచి వస్తుంది. ఎప్పుడు ఎట్లా వచ్చినా కానీ, ఎటువంటి వచ్చినా కానీ తప్పకుండా Brs పార్టీ ఆ ఒక మన నియోజకవర్గంలో కూడా అతి ఉన్నత స్థానాల్లో కూడా సర్పంచులు, అతి ఉన్నత స్థానాల్లో కూడా ఎంపీటీసీలు గెలవాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాం. ఇకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి, ఇక ఆయన గురించి మాట్లాడితే నాలాంటి లేదు, నా నోరు ఖరాబ్ అవుతుంది, నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే చెప్పింది ఏంది, చేసేది ఏంది, ఇచ్చిన హామీలు ఏంది, ఇచ్చిన చేసిన కార్యక్రమాలు ఏంది ఒక్కసారి ఆలోచించాలి. అలకటయ్యే పనులు చేస్తాను, కష్టమయ్యే పనులు చేస్తలేరు. అలకటయ్యే పని ఏంటంటే బస్సులో ఫ్రీగా మహిళలు రావచ్చు అని చెప్పారు, సంతోషం, వాళ్ళకి ఇవ్వాలి, ఆ రెస్పాన్సిబిలిటీ ఉన్నది ప్రభుత్వానికి. కానీ దాని తగ్గట్టు బస్సులు పెంచాలి, పెంచలేదు. దాని తగ్గట్టు ట్రాన్స్పోర్ట్ పెంచాలి, పెంచలేదు. అదే కాకుండా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ఎక్కడ బస్సులో పోతామని చెప్పి అనుకుంటున్నాము మనం మన మహిళలు కాకుండా ఇంకా వేరే వాళ్ళు మనం పురుషులు పోదామనుకుంటే మన పురుషులకు స్థానమే లేకుండా పోతుంది బస్సుల్లో. కొన్ని దిక్కుల బస్సులు టైర్లు కొడుతాయి, చాలా అధ్వానమైన పరిస్థితుల్లో బస్సులు ఉంటాయి. ఇదే కాదు ఇంకేం చేసిండే అని చెప్పి అడిగితే ఇంకేం చేయలేదు, రుణమాఫీ చేస్తా అని చెప్పి అన్నాడు. రుణమాఫీ ఎంతవరకు వచ్చిందా? రెండు లక్షలు అనేది ఉంటే నాకు తెలిసి చాలా మంది కూడా కాలేదు, చాలా మంది కూడా కాలేదు రుణమాఫీ. కానీ రుణమాఫీ చెప్పామని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. అంతకన్నా ముందు గ్యాస్ సిలిండర్ పైసలు ఇస్తామని చెప్పన్నారు. ఎంతమందికి ఇస్తారా గ్యాస్ సిలిండర్ పైసలు అంటే నాకైతే ఇప్పటివరకు ఎవరు కూడా మా సిలిండర్ పైసలు పట్టేదని చెప్పిన అయితే నాకు ఎవరు కనబడతారు, ఎవరు కనబడరావని చెప్పింది. ఎవరు కనబడరావాలి, ఎవరు కనబడతలేదు. కాబట్టి ఏ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తలేదు.
కాబట్టి ఖచ్చితంగా మనం అంటే చేస్తాం, చేసి చూపిస్తాం, ప్రజలకు కానీ మనం అండ అండగా ఉంటామని చెప్పి కూడా మేము అందరికీ తెలియజేస్తాను. గతంలో పది సంవత్సరాలు కూడా మనం అను అన్న కార్యక్రమాలే కాకుండా అనుకోని కార్యక్రమాలు కూడా చాలా వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేసిన సంగతి కూడా మనం గమనించాలి. నేను ఒకటే మాట మాట్లాడతాను, మనం ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో కూడా గెలుస్తాం, గట్టిగా పనిచేస్తే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకం వస్తుంది కాబట్టి మనం గెలిచే అవకాశం కూడా చాలా వరకు ఉంటుందని తెలియజేస్తూ, మరి ఇక ఇప్పుడు ఎట్లాగా ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ బలంగా వచ్చి పెడతామని చెప్పి కొంతమంది వక్తలు చెప్పారు. ఖచ్చితంగా ఈ డయాస్ మీద చెప్తున్నా, ఈ వేదిక మీద చెప్తున్నా, పోయిన వాళ్ళను రానిచ్చే ప్రసక్తే లేదు. పోయిన వాళ్ళు కొత్తగా వేరే పార్టీ నుంచి వచ్చి దీంట్లో పదే కొడతారని కూడా వాళ్ళని కూడా రానిచ్చే ప్రసక్తి లేదు. ఇప్పుడు నేను గ్రామ గ్రామాన ఎంతమంది వచ్చినా నోట్ చేసుకున్నా, ఎంతమంది ఉన్నారో నోట్ చేసుకున్నా. రేపు నా ప్రోగ్రామ్ కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఏదైనా విషయం చెప్పాలంటే వీళ్ళకు మాత్రమే మెసేజ్ వస్తుంది, వీళ్ళకు మాత్రమే సందేశాలు వస్తాయి, వీళ్ళకు మాత్రమే మాట్లాడతాం. రేపు ఆ ఊర్లో నిలబెట్టాలన్నా కానీ వీళ్ళకి మాట్లాడి నిలబెడతాం కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి చాలా ముఖ్యమైన సమాచారం సమావేశం. ఇవాళ husnabad నియోజకవర్గంలో కూడా పార్టీ పరంగా మనమంత బలంగా ఎవరు లేరు అని తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదో గాల్లో వచ్చింది, గాల్లో వచ్చింది, గాల్లో అవుతుంది. మాట్లాడేటోళ్ళు కూడా ప్రేమ లేదు, ఇక్కడున్న మంత్రి కూడా husnabad మీద ప్రేమ లేదు. నిజంగానే ప్రేమ ఉండేది ఉంటే ఇక్కడ ఆఫీస్లో ఎన్నిసార్లు వచ్చి కూర్చున్నాడో, ఎంతమంది అని మాట్లాడింది. ఆ బండి కూడా తీసుకొని ఆ ఏం పని చేస్తాడు, ఆ పో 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 అంటాడు. అట్లా అంటాడు ఎవడన్నా కానీ ఏ ఏ మంత్రి అయినా అట్లా అంటాడా, ఏ ఎమ్మెల్యే అయినా అట్లా అంటాడా? మనం అట్లా అన్నామా? మంచోడో గిట్టనోడో మంచోడో చెడ్డోడో మన నమస్తే చెప్తానికి ఒక తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యేకి సాధక బాధకాలు చెప్పడానికి అందరూ వస్తారు. అందరూ వచ్చినప్పుడు వినే ఓపిక లేకపోతే ఓపిక లేని మంత్రి మనకు ఉండడం అని చెప్పి కూడా ఇది మన దురదృష్టం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.